शुक्ला ब्रह्म विचार सार परमा माद्याम जगद्व्यापिनी वीणा पुस्तक धारिणी मभयदां हस्ते स्फटिकमालिकां विददतिं पद्मासने संस्थितां वन्दे ताम् परमैश्वरीं బుద్ధి ప్రదాం శారదాం శ్రీ మహాగణాధిపతయ్యై నమ శ్రీ మహా సరస్వతీ నమ శ్రీ గురుగ్యో నమ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం ప్రేక్షకులకు శ్రోతలకు అందరికీ కూడాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అందరికీ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ద్వాదశ రాసులు ఈ సంవత్సరంలో ద్వాదశ రాసులలో జన్మించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మకర రాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ముందుగా ఏ నక్షత్రము ఏ పాదంలో జన్మించినటువంటి వాళ్ళు మకర రాశి కిందికి వస్తారు ఏ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారం కలిగినటువంటి వాళ్ళు మకర రాశి కిందికి వస్తారో తెలుసుకుందాం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వాళ్ళు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వాళ్ళు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలలో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను మకర రాశి కిందికి వస్తారు అంతేకాకుండా అనే తొమ్మిది అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారణ కలిగినటువంటి వాళ్ళు కూడాను ఈ మకర రాశి కిందికి వస్తారు ముఖ్యంగా సంవత్సర ఫలితాలు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫలితాలపై ప్రభావాన్ని చూపించేటువంటి ముఖ్యమైనటువంటి గ్రహలు నాలుగు గ్రహాలు గురు శని రాహు కేతు ఈ గ్రహలు గురు భగవానుడు సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు ప్రత్యేకంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాశిత్రయ సంచారం చేస్తున్నాడు అంటే మూడు రాశుల లోపల కూడాను సంచరిస్తున్నాడు వృషభ మిథున కరకాటక రాశుల్లో సంచరిస్తున్నాడు తర్వాత శనిశ్వరుడు కుంభ రాశిలో సంచరిస్తున్నాడు రెండున్నర సంవత్సరాలు ఒక రాశిలో ఉంటాడు కాబట్టి శని యొక్క ప్రభావము రాశిలో ఉద్భవించినటువంటి వాళ్ళపై ప్రధానంగా బాగా ఉంటుంది ఇక రాహువు ఒకటిన్నర సంవత్సరాలు ఉంటాడు కనుక రాహు యొక్క ప్రభావం కూడా ఉంటుంది కేతు అదేవిధంగా ఒకటిన్నర సంవత్సరాలు ఉంటాడు రాహు కేతుల ప్రభావము శనేశ్వరుడి ప్రభావము గురు ప్రభావము ఈ రాశి పైన ఉంటుంది కనుక ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాలు ఏ స్థానాల్లో సంచరిస్తున్నారు ఈ సంవత్సరము వారి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది ఏ ఏ కార్నర్స్లో వీళ్ళ యొక్క ఫలితం ఉంటుంది వాటికి మనము ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి మన వైపు నుంచి ఏం చేయాలి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం ముందుగా గురు భగవానుడు పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు మకర రాశి వారికి ఐదవ స్థానం పంచమ స్థానం అవుతుంది పంచమ స్థానంలో గురు సంచారము చాలా అనుకూలంగా ఉంటుంది మకర రాశి వారికి ఐదవ స్థానంలో గురు సంచారం మూలకంగా చేతిలో డబ్బు ఉంటుంది అంటే ఉద్యోగము స్థిరంగా ఉంటుంది ఆదాయము నిలకడగా ఉంటుంది సమయానికి డబ్బు అందుతుంది పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు సాహసించి పనులు చేస్తారు సాహసించి పనులు చేయడం అని అంటే సాహసంతో పాటుగా మీరు విచక్షణ జ్ఞానాన్ని కూడాను జోడించి పనులు చేయడం మూలకంగా మీకు సక్సెస్ రేట్ ఈ సమయంలో పద్నాలుగు మే వరకు బాగా కలిసి వస్తుంది సత్ఫలితాలు ఉంటాయి ఇంటి వాతావరణం మీకు బాగా కలిసి వస్తుంది భార్య పిల్లలతో సౌఖ్యంగా కాలయాపన చేస్తారు అన్ని విధాలుగా ప్రారంభించినటువంటి పనులలో మీకు సత్ఫలితాలు ఉంటాయి ఇక ఆదాయ పరిస్థితి పూర్వంతో మనం కంపేర్ చేసుకున్నట్టయితే చాలా పెరుగుతుంది ఈ సమయంలో పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు ఆదాయ పరిస్థితి బాగా ఉంటుంది స్నేహితులు బంధువులతో మంచి మాట సుహృద్భావ వాతావరణము పెద్దల యొక్క సహాయ సహకారాలు బాగా అందుతాయి కుటుంబంలో పెద్దలు సమాజంలోని పెద్దల యొక్క సూచనలను మీరు తూచా తప్పకుండా పాటిస్తారు తదనుగుణంగా మీరు మంచి ఫలితాలను పొందేటువంటి అవకాశము ఈ పద్నాలుగు మే వరకు బాగా కనబడుతుంది ఈ సమయాన్ని మీరు ఉపయోగించుకున్నట్టయితే అద్భుతాలు సృష్టించే అవకాశము ఉంది సుఖమయ జీవితాన్ని ఈ సమయంలో మీరు గడుపుతారు ఇక పద్నాలుగు మే నుండి పద్నాలుగు మే రోజున గురువు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు మిథున రాశిలోకి ప్రవేశించి పంతొమ్మిది అక్టోబర్ ఇరవై ఇరవై ఐదు వరకు కూడాను మిథున రాశిలో సంచరిస్తున్నాడు అంటే పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ ఐదు మాసాల ఐదు రోజులు సుమారుగా షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు ఈ షష్టమ స్థానం ప్రతికూలంగా ఉంటుంది ముఖ్యంగా ఈ షష్టమ స్థానంలో మీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు ముఖ్యంగా ఫ్రెండ్ సర్కిల్స్తో మీరు జాగ్రత్తగా ఉండాలి ఇందులో ఈ ఆరో స్థానంలో ఉండడం మూలకంగా శత్రువులు మీకు బాగా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి అంటే మీ అభివృద్ధిని మీరు చేసేటువంటి కార్యక్రమాల మూలకంగా మీరు పొందేటువంటి సక్సెస్ని ఓర్చుకోలేనటువంటి వాళ్ళు ద్వేషించేటువంటి వాళ్ళు ఎక్కువ అవుతారు కాబట్టి గిట్టని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మూలకంగా మీకు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి జ్ఞాతులు దగ్గర వాళ్ళు మీకు క్లోజ్గా ఎవరైతే మూవ్ అవుతున్నారో వాళ్ళతోని కూడా మీకు ఇబ్బందులు ఈ సమయంలో ఉంటాయి ఇక అనవసరమైనటువంటి విషయాలపైన మనసు నిలుపుతారు ఇది కొంత తగ్గించుకోవడం అవసరము మీకు ఏది అవసరమో దానిపైనే మనసు పెట్టండి అందులోనే మీరు సమయాన్ని వెచ్చించండి అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించి సమయం వృధా చేసుకోవడము డబ్బు వృధా చేసుకోవడం తద్వారా అనవసరమైనటువంటి కలహాలు ద్వేషాలు పెంపొందే అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటిని కొంతవరకు మీరు పక్కన పెట్టడము ఈ సమయంలో మంచిది అధిక ప్రయాణాలు చేస్తారు ప్రయాణాల మూలకంగా మీకు ఇబ్బందులు తప్పవు అనారోగ్య సమస్యలు ఉద్యోగస్తులకు ఆఫీసులో కార్యభారం పెరిగేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి స్నేహితులతో కలహాలు ముఖ్యంగా అపనిందలకు గురి కావడము అనవసరమైనటువంటి విషయాల గురించి చర్చించడం మూలకంగా మీకు అపనిందలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా మధ్యవర్తిత్వం మూలకంగా మీరు ఈ సమయంలో నష్టపోతారు తర్వాత ఉన్నటువంటి గౌరవ మర్యాదలు సన్నగిల్లేటువంటి అవకాశం బాగా కనబడుతుంది కాబట్టి మధ్యవర్తిత్వము అసలు చేయకూడదు ఈ సమయం లోపల ఇక ప్రతి విషయం లోపల కూడాను ఆలస్యం గోచరిస్తుంది కనుక ఈ షష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఎప్పుడు ఈ షష్టమ స్థానంలో ఉన్నాడు ఎంతవరకు ఉంటున్నాడు అంటే పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు ఈ సమయం మీకు ప్రతికూలంగా ఉంటుంది ఈ సమయాన్ని నోటు చేసుకోండి ఈ సమయంలో మీకు గురు భగవానుడి యొక్క అనుగ్రహం తక్కువగా ఉంది కాబట్టి మీ వైపు నుంచి రట్టింపు శ్రమ అవసరము ఇక పంతొమ్మిది అక్టోబర్ రోజున కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కర్కాటక రాశిలోకి ప్రవేశించి ఐదు డిసెంబర్ వరకు కూడాను కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు ఈ కర్కాటక రాశిలో సంచారము సప్తమ స్థానం అవుతుంది మకర రాశి వారికి సప్తమ స్థానం గోచార రీత్యా చాలా మంచిది అందున సప్తమము కర్కాటక రాశి కర్కాటకము బృహస్పతికి ఉచ్చ ఉచ్చ స్థానంలో మీకు యోగ కారకం సప్తమ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది ఏ సమయము పంతొమ్మిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ వరకు ఈ సమయం లోపల మీకు సప్తమ స్థానం బాగా అనుకూలిస్తుంది ఈ సమయం లోపల మీరు శుభకార్యాలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి తర్వాత మీరు ఏవైతే ప్రయత్నించి పనులు చేస్తారో అందులో సంపూర్ణమైనటువంటి విజయాన్ని మీరు చేకూర్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ఉద్యోగ ప్రాప్తి ఉద్యోగ వేటల్లో ఉన్నటువంటి వాళ్ళు చదువు పూర్తయినటువంటి వాళ్లకు ఉద్యోగం లభిస్తుంది తాత్కాలిక ఉద్యోగము స్థిరమైనటువంటి ఉద్యోగం లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి ధన లాభము ఆర్థికంగా మీరు స్థిరంగా ఉంటారు ఆదాయము ప్రారంభమవుతుంది కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్లకు ఈ సమయం లోపల సంతాన ప్రాప్తి కూడాను గోచరిస్తుంది పిల్లలతో సౌఖ్యంగా ఉంటారు కుటుంబ పెద్దల యొక్క సహాయ సహకారాలు మీకు బాగా అందుతాయి చేసేటువంటి వృత్తి లోపల మీకు సంతృప్తి కలుగుతుంది ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం స్వయం వృత్తి లోపల మీరు దిన దినాభివృద్ధిని పొందేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఈ విధంగా ఈ సమయం లోపల ఐదు డిసెంబర్ పంతొమ్మిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ వరకు మీకు బాగా కలిసి వస్తుంది దీన్ని ఉపయోగించుకోండి ఇక ఐదు డిసెంబర్ రోజున మళ్ళీ వక్రించి మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశిస్తున్నాడు మళ్ళీ మిథున రాశిలోకి రావడము షష్టమ స్థానం అవుతుంది ఐదు డిసెంబర్ నుంచి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు వక్రరీత్యా షష్టమ స్థానం లోపల మీకు సంచారం జరుగుతుంది ఈ షష్టమ స్థానము వక్రరీత్యా అష్టమ స్థానం గోచార రీత్యా మీకు ప్రతికూలమైనటువంటి ఫలితమే ఇస్తుంది అయినప్పటికీ వక్రించి ఆరో స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి అంటే సప్తమంలోకి వెళ్ళి మళ్ళీ షష్టమంలోకి వస్తున్నాడు కాబట్టి ఈ సప్తమ స్థానం యొక్క ప్రభావం కూడాను ఉంటుంది పంచమ స్థానం యొక్క ప్రభావం కూడాను ఉంటుంది ఈ షష్టమ స్థానంలో సంచరిస్తున్న సమయంలో కాబట్టి గోచార రీత్యా షష్టమ స్థానం ప్రతికూలమే అయినా కూడాను అంత ప్రతికూలత లేకుండా కొంత మీకు ప్రతికూలత మట్టుకు చూపించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో మీరు స్నేహితులతో బంధువులతో ఆత్మీయులతో జాగ్రత్తగా ఉండడము వారితో స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని పెంపొందించుకోవడము అవసరానికి సరిపడా డబ్బు ఉన్నప్పటికీ మీరు ఏదో రకంగా సహాయము అనేటువంటి నిమిత్తంతో డబ్బు ఇచ్చినట్టయితే మీరు ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఈ సమయంలో ఉన్నాయి కాబట్టి దీన్ని జాగ్రత్తగా చూసుకున్నట్టయితే ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహం మీకు బాగా లభిస్తుంది ఇక రెండవ ప్రధానమైనటువంటి గ్రహ శనిశ్చరుడు ఈ శని భగవానుడు ఈ మకర రాశి వారికి కుంభరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి ద్వితీయ స్థానం అవుతుంది అంటే ఏళ్ళనాటి శని చివరిలో ఉన్నాడు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు ఇరవై తొమ్మిది మార్చ్ వరకు రెండవ స్థానంలో ఉంటున్నాడు ఇరవై తొమ్మిది మార్చ్ వరకు మీకు శని మూలకంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అయితే ఇది ఒక సంధికాలం అన్నమాట శనిేశ్వరుడు రెండవ స్థానం నుంచి మూడవ స్థానంలోకి వెళుతున్నాడు కాబట్టి వెళ్లే ముందు మీకు కొన్ని మంచి పనులను కూడాను చేస్తాడు కొంత ఇబ్బంది ఆర్థికంగా ఉన్నప్పటికీ కొన్ని శాశ్వతమైనటువంటి పనులు పర్మినెంట్ పనులు అంటే ఉద్యోగం దొరకడము వస్తువులు కొనడము వ్యవహారం లోపల మీకు ఒక మంచి ప్రాపర్టీ విషయం లోపల మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడము ఇలాంటివి కొన్ని శాశ్వతమైనటువంటి పనులు చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ ఇరవై తొమ్మిది మార్చ్ వరకు ద్వితీయ స్థానంలో ఉన్నప్పటికీ మీకు మంచి ఫలితాలే ఇస్తాడు తదనంతరం ఇరవై తొమ్మిది మార్చ్ తర్వాత మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు మీనరాశి మూడో స్థానం అవుతుంది మకర రాశి వారికి విక్రమ స్థానము సహోదర స్థానము కాబట్టి ఈ మూడో స్థానంలో మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ మూడో స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో మీరు సాహసమైనటువంటి పనులు చేస్తారు తొందర లేకుండా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు తద్వారా మీకు అనేకమైనటువంటి విషయాలలో సత్ఫలితాలను పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక మకర రాశి వారికి ఇరవై తొమ్మిది మార్చ్ తర్వాత శని భగవానుడి యొక్క అనుకూలత ఉంది తద్వారా పిల్లల యొక్క అభివృద్ధి విషయం లోపల మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు మంచి సంస్థ లోపల చేర్పించడానికి మీరు అన్ని విధాలుగా కృషి చేస్తారు పిల్లలు కూడాను మంచి స్థాయిలో మంచి ర్యాంకులతో మంచి సంస్థలలో చేరేటువంటి అవకాశాలు ఇరవై తొమ్మిది మార్చి తర్వాత గోచరిస్తున్నాయి ఇక అదృష్టం కూడాను మీకు ఈ మీనరాశిలో శనిశరుడు సంచరిస్తున్న సమయంలో ఉంటాయి కాబట్టి శని భగవానుడు గా మకర రాశి వారికి మంచి స్థానంలోకి ఇరవై తొమ్మిది మార్చి తర్వాత వస్తున్నాడు అక్కడి నుండి రెండున్నర సంవత్సరాల పాటు మీకు మూడో స్థానంలో ఉంటున్నాడు ఇది యోగప్రదమైనటువంటి సంచారము రాశ్యాధిపతి మకర రాశికి శనిశరుడు అలాంటి గ్రహ గోచార రీత్యా శుభ స్థానంలో సంచరించడం చాలా యోగప్రదము బాగా కలిసి వస్తుంది మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకున్నట్టయితే అద్భుతాలను సాధించేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి ఇక మూడవ ప్రధానమైనటువంటి గ్రహ రాహువు నాలుగవ గ్రహము కేతువు రాహుకేతువుల సంచారము ఈ పద్దెనిమిది మే వరకు అనుకూలంగా ఉంది రాహువు మూడవ స్థానంలో ఉన్నాడు మూడో స్థానంలో రాహువు మకర రాశి వారికి అనుకూలతను చేకూరుస్తాడు మంచి పనులు మంచి ఫలితాలను ఇస్తాడు అదేవిధంగా కేతు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు కనుక పద్దెనిమిది మే వరకు రాహు కేతువుల యొక్క అనుకూలత ఉంది పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు తర్వాత రాహుకేతులు రాహువు రెండవ స్థానంలోకి వస్తున్నాడు ధనస్థానంలోకి తర్వాత కేతువు అష్టమ స్థానంలోకి వస్తున్నాడు కనుక కేతువుల యొక్క ప్రభావము పద్దెనిమిది మే ఇరవై ఇరవై ఐదు తర్వాత కొంత ప్రతికూలంగా ఉంటుంది పద్దెనిమిది మే కంటే ముందు రాహుకేతువుల యొక్క అనుకూలత ఉంది దాని తర్వాత మీరు కొంత ఆలోచించే నిర్ణయాలు తీసుకోవడం అవసరం అంటే ఒక పక్కన శని బాగా ఉన్నప్పటికీ రాహుకేతువుల యొక్క ప్రతికూలత మూలకంగా ఏమవుతుంది సందిగ్ధత ఏర్పడుతుంది మనకు అంటే డిసిషన్ తీసుకోవడం లోపల మనం ఇబ్బంది పడతాము అలాంటి స్థితిని ఆ రాహుకేతువులు క్రియేట్ చేస్తారు కాబట్టి కొంతవరకు మనము మనస్సు నిలిపి ఎఫర్ట్స్ పెట్టి చేసినట్టయితే అది కూడాను ఆ రాహు ప్రభావం తగ్గుతుంది ఒకవైపున గురు ఐదు ఏడో స్థానాలలో ఉన్నారు శనేశ్వరుడు ఏళ్నాడు శని నుండి మూడో స్థానంలోకి వచ్చాడు కాబట్టి ఓవరాల్గా చూసినట్టయితే మకర రాశి వారికి ఈ ఇరవై ఇరవై ఐదవ సంవత్సరము దాదాపుగా మార్చి తర్వాత చాలా అనుకూలంగానే ఉంటుంది ఈ సమయాన్ని మీరు సద్వినియోగపరుచుకున్నట్టయితే మీకు మంచి లాభాలు కలుగుతాయి సంతోషంగా ఉండడానికి అవకాశాలు బాగా ఉన్నాయి అయితే ముఖ్యంగా ఏ గ్రహాలు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రతికూలంగా ఉన్నాయి అనే విషయాన్ని మనం ఆలోచించినట్టయితే ఆరో స్థానంలో గురుగ్రహము సంచరిస్తుంది ఆరో స్థానంలో ఏ సమయంలో ఉన్నాడు పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు ఈ ఐదు మాసాలు ఐదు రోజులు షష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి ఇది ప్రతికూలం ఈ గురుగ్రహానికై ఈ సమయం లోపల మీరు తప్పకుండా పరిహారం చేసుకోండి ఏం చేయాలి గురుగ్రహానికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని నిత్యం కూడాను పారాయణం చేసుకోండి దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి నరసింహస్వామిని కొలవండి ఆపదుద్ధారక స్తోత్రాన్ని పఠించండి అప్పుడు మనకు శత్రువుల మూలకంగా కలిగేటువంటి ఇబ్బందులు రాకుండా ఆ భగవంతుడు మిమ్మల్ని కాపాడుతాడు ఇక శనేశ్వరుడు రెండవ స్థానంలో ఇరవై తొమ్మిది మార్చ్ వరకు ఉన్నాడు మార్చ్ తర్వాత మీకు మంచి స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి శనేశ్వరుడు విషయంలో మీకు ఇబ్బంది లేదు అయితే ఈ సమయం లోపల పద్దెనిమిది మే తర్వాత రాహు కేతులు బాగలేరు కాబట్టి రాహుకేతుల ప్రీత్యర్థమై మీరు రాహువుకు సంబంధించినటువంటి మూల మంత్రము కేతువుకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రాతినిత్యం కూడా పఠించండి అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి మూల మంత్రాన్ని అదేవిధంగా పుష్ప సంకాశం తారక గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ రెండు శ్లోకాలను ప్రతినిత్యం కూడా మీరు పారాయణం చేసుకుని అమ్మవారిని దర్శించుకున్నట్టయితే రాహుకేతుల యొక్క ప్రభావం మీకు తగ్గుతుంది ఈ దుష్ట స్థానాలలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం పరిహారం రీత్యా తగ్గి మంచి స్థానాలలో ఉన్నటువంటి గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇస్తారు కనుక ఓవరాల్గా మీరు చూసినట్టయితే ఈ మకర రాశి వారికి ఈ సంవత్సరము ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే మీకు అన్ని విధాలుగా శుభం కలుగుతుంది శుభం